హాయ్ ఫ్రెండ్స్, ఈ శీతాకాలంలో అందరూ ఎక్కువగా ఫేస్ చేసే సమస్య ఏంటంటే చుండ్రు అండి. అందరూ కూడా చుండ్రుతో బాధపడుతూ ఉంటారు. దానికోసం ఒక చిన్న టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ మనం కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. మీ హెయిర్కి ఎంత క్వాంటిటీ కావాలో అంతైతే తీసుకోండి. నా హెయిర్ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకున్నాను. అందులో వచ్చేసి మనం ఒక 2 స్పూన్ల నిమ్మరసం అయితే వేసుకోవాలండి. నిమ్మరసం వల్ల ఏంటంటే మన తలలో ఉండే చుండ్రు అంతా కూడా పోతుందన్నమాట. పైగా వింటర్ సీజన్లో మనకి చుండ్రు సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా మనం నిమ్మరసం అంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్లో నిమ్మరసం కలిసేలా కొంచెం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక 2 విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే వేసుకోవాలండి. విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి మన హెయిర్ని మాయిశ్చరైజ్ చేస్తాయి అనమాట. పొడిబారిపోయి ఉండడం వల్ల మనకు చుండ్రు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ విటమిన్ ఈ ఆయిల్ క్యాప్సూల్స్ ఏంటంటే మనకి బయట మార్కెట్లో చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటాయండి, మెడికల్ షాప్లో, జనరల్ స్టోర్స్లో. ఈ మూడు కూడా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మీరు తలంతా కూడా అప్లై చేసుకుని స్కాల్ఫ్కి బాగా అప్లై చేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ లేదంటే 1 అవర్ వదిలేసిన తర్వాత హెడ్ బాత్ చేసేసుకోండి. తలస్నానం చేసేయండి ఏదైనా మైల్డ్ షాంపూతో. ఇదేంటంటే మనం స్కాల్ఫ్కి బాగా అప్లై చేసుకోవాలండి.